నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ. అన్నా రాంబాబుతో విద్యార్థినులు ఫోటో దిగేందుకు పోటీ పడ్డారు. అంతేకాదు, జై జగన్ అంటూ నినదించారు. సోమవారం మార్కాపురం పట్టణంలోని జవహర్ నగర్ కాలనీలో గల మాజీ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ మార్కాపురం నియోజకవర్గ ఇన్ఛార్జి అన్నా రాంబాబు ఇంటి సమీపంలోని పార్టీ కార్యాలయంలో యువత పోరుబాట పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా అక్కడికి వందలాది మందిగా విద్యార్థినులు వచ్చారు. వారు అన్నా రాంబాబును బయటికి పిలిపించుకొని ఆయనతో ఫోటోలు దిగేందుకు పోటీ పడ్డారు. మాజీ ఎమ్మెల్యే ఓపికగా వారందరితో ఫోటోలు దిగి షేక్ హ్యాండ్ ఇచ్చి శుభాకాంక్షలు తెలిపారు. అంతేకాదు, యువత పోరుబాటతో మీకు ఫీజులు వస్తాయని, చదువులు నిర్విఘ్నంగా కొనసాగుతాయని సందర్భంగా వారికి భరోసా ఇచ్చారు. పోరుబాటకు మీరందరూ కూడా సహకరించాలన్నారు. ఈ సందర్భంగా విద్యార్థులు వెంటనే జై జగన్ అంటూ నినదించారు. ఇక్కడ విద్యార్థులందరూ కూడా అన్నా రాంబాబుతో కరాచలనం చేసేందుకు పోటీ పడడం, ఫోటోలు దిగడం పోటీ పడడం, ఇక్కడ ఉన్న మహిళా వైసీపీ నాయకులందరూ కూడా ఆశ్చర్యానికి గురయ్యారు. అంతేకాదు, పార్టీ నాయకులు సైతం ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు పట్ల స్టూడెంట్స్కి, యూత్కి, మహిళలకి, ముఖ్యంగా స్టూడెంట్ గర్ల్ స్టూడెంట్స్కి ఎక్కువ క్రేజ్గా ఉండడం చాలా ఆనందాన్ని ఇచ్చినట్టు సందర్భంగా మహిళా నాయకులు వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో అన్నా రాంబాబుతో పాటు మహిళా నాయకురాలు పోరుమామిళ్ల విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
దాన్ని డిమాండ్ చేస్తూ ఈ ప్రభుత్వంతో కూడా, ఈ కూటమి ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేసి మీ చదువులకు ఇబ్బంది లేకుండా చేసే బాధ్యత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీసుకుంటుంది.
Thank you for watching Agni News.